ఆన్ हो गया.
ऑन हो गया.
అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిబ్ అన్న ఎక్కడున్నావు ఏంది అనుకుంటారా? మనం హైదరాబాద్కి వచ్చినాం. Tata Nano two thousand thirteen model petrol version. ఈ కార్ని తీసుకోవడం కోసం వచ్చినాం. బట్ తీసుకున్నా మీకే అందిస్తా అన్న, మన చేతుల మీద మీకు ఇద్దామని దీన్ని తీసుకోవడం కోసం వచ్చిన హైదరాబాద్ మియాపూర్. ఇప్పుడు దీన్ని తీసుకొని మళ్ళీ రిటర్న్ బయలుదేరుతున్నా. బట్ పోతే సిటీలో ఫుల్ ట్రాఫిక్ ఉంది, వర్షం వస్తుంది, అసలు బండి కదిలేటట్లేదు. బట్ పోతే ఇప్పుడు మనం అవుటర్ రింగ్ రోడ్, మన ఎడ లింగంపల్లి నుండి అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జామ్ అయితే వెళ్తున్నాం. బట్ పోతే కొంచెం కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు. బట్ పోతే ట్రాఫిక్ లో ఉన్నా మీ అన్నిటికీ నేను రిప్లై ఇస్తా, వాట్సాప్లో కూడా రిప్లై ఇస్తున్నా, మీకు కూడా రిప్లై అందరికి ఇస్తా, కొంచెం అర్థం చేసుకోండి. ఒక వన్ అవర్ అయితే నేను హైవే మన మన అవుటర్ రింగ్ రోడ్ ఎక్కుతా, నేను కంపల్సరీ మీకు రిప్లై ఇస్తా, కొంచెం అర్థం చేసుకోండి. టూ థౌసండ్ థర్టీన్ ఇది ఫుల్ వీడియో చేసి పెడతా. అవుటర్ రింగ్ రోడ్ దిగిన తర్వాత మళ్ళీ వీడియో పెడతా, మీతో టచ్లో వస్తా, కొంచెం అర్థం చేసుకోండి అన్న. టూ థౌసండ్ థర్టీన్ మీకు కంపల్సరీ టచ్లో వస్తా, కొంచెం అర్థం చేసుకుంటారైతే అనుకుంటున్నా. ఓకేనా? Best of luck.